ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి విషయము, ఆసక్తికరమైనటువంటి విషయము చెప్పుకోబోతూ ఉన్నాము. చాలామంది ప్రపంచంలో, ముఖ్యంగా భారతదేశంలోనే మళ్ళీను జ్యోతిష్యాన్ని మూఢనమ్మకం అంటారు. ఎంతో గొప్ప శాస్త్రమైనటువంటి జ్యోతిష్య శాస్త్రాన్ని పట్టుకుని మూఢనమ్మకం అని ప్రచారం చేస్తూ ఉంటారు. దాని నుండి జనాన్ని బయటికి తీసుకురావాలి అని తెగ కృషి చేసేస్తూ ఉంటారు. కానీ జ్యోతిష్యం ఎంత గొప్ప శాస్త్రము అని చెప్పుకోవడానికి ముందుగా మనం చరిత్రలో నిజమైనటువంటి 7 గొప్ప జ్యోతిషాలు అని మనం చెప్పుకోబోతూ ఉన్నాము. మన భారతదేశ చరిత్రలో సప్రామాణికంగా కూడా మనం చూసుకున్నట్లయితే అనేక జ్యోతిష్యాలు నిజమయ్యాయి. జ్యోతిష్య శాస్త్రం యొక్క గొప్పదనాన్ని రుజువులతో సహా చూపించాయి. అలాంటి 7 ముఖ్య జ్యోతిష్యాలేమిటి అని మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటి జ్యోతిష్యం గౌతమ బుద్ధుడి విషయంలో నిజమైంది. గౌతమ బుద్ధుడు పురాణ పురుషుడేమీ కాదు. ఈ మాట ఎందుకంటున్నానంటే పురాణ పురుషుడు అంటే కల్పితం అని భావిస్తూ ఉంటారు చాలామంది. చారిత్రక పురుషుడు కాదు అని, చరిత్రాత్మక వ్యక్తి కాదు అని భావిస్తూ ఉంటారు. కాబట్టి గౌతమ బుద్ధుడు చారిత్రాత్మకమైనటువంటి వ్యక్తే, చరిత్రలో కనిపించేటటువంటి వ్యక్తే ఆధారాలతో సహా. ఆ విధమైనటువంటి గౌతమ బుద్ధుడి జన్మ విషయంలో జరిగినటువంటి జ్యోతిష్య చర్చ ఏమిటంటే అట, గౌతమ బుద్ధుడి నుండి బౌద్ధం ప్రారంభమైనప్పటికీ కూడా గౌతమ బుద్ధుడి తండ్రి హిందువే, ఒక మహారాజు భరతఖండంలో. ఆ మహారాజు వేద ధర్మాలన్నిటినీ కూడా పాటించేవాడు. ఆ విధంగా తనకు కొడుకు పుట్టిన వెంటనే జ్యోతిష్య పండితులందరినీ కూడా పిలిపించాడు. పిలిపించి కొడుకు జాతకం ఎలా ఉందో చెప్పమని అడిగాడు. అప్పుడు జ్యోతిష్య పండితులందరూ కూడా పరిపరి విధాలుగా కూలంకషంగా గౌతమ బుద్ధుడి జాతకాన్ని పరిశీలించి అంచనా వేసి, రాజా, నీ కొడుకు 20 ఏళ్ల తర్వాత సన్యసిస్తాడు, ఇది సత్యం అని ఘంటాపథంగా చెప్పేశారు. ఆ మహారాజు గారు భయపడిపోయాడు. ఎందుకంటే ఒక్కగానొక్క కుమారుడు, ఆయన సన్యాసం తీసేసుకుంటే ఎలాగా, రాజ్యం ఏమైపోతుంది, తదుపరి మహారాజు ఎవరవుతారో అని తెగ కంగారు పడిపోయాడు. పడిపోయి ఎలాగైనా సరే ఆ జ్యోతిష్యాన్ని ఆపేయాలి అని సంకల్పించి చిన్నప్పటి నుండే తన కొడుకుకు కఠినమైనటువంటి భద్రత ఏర్పాటు చేశాడు. అంటే బైరాగులు, సన్యాసులు, వేదాంతులు వీళ్ళెవరూ కూడా దగ్గరకు రాకుండా, ఆ యొక్క చర్చలేవీ చేయకుండా, ఆ ఛాయలే రాకుండా కాపాడుకున్నాడు. అంతేకాక చిన్న వయసు నుండే రకరకాల భోగాలను అలవాటు చేశాడు. ఎన్నో విలాసాల్లో ముంచెత్తాడు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాడు. 20 ఏళ్ల లోపే మంచి అప్సరస లాంటి పిల్లను చూసి పెళ్లి చేసేశాడు. ఆ తరువాత ముద్దులొలికే మనవణ్ణి కూడా ఎత్తుకున్నాడు మహారాజు గారు. అయితే ఏమి, గౌతమ బుద్ధుడికి 23వ ఏట వచ్చేసరికి భార్య, కొడుకు, తల్లి, తండ్రి వీళ్ళందరి యందు ఉన్నటువంటి మమకారాన్ని పక్కన పెట్టేసి సకల రాజభోగాలను, విలాసాలను కూడా ఎడమకాలితో తన్నేసి ఆయన సన్యసించేశాడు. ఇంటిలోంచి వెళ్ళిపోయాడు, ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు.
ఈ యొక్క కథనము మనం రాసుకున్నది కాదు, అన్ని బౌద్ధ గ్రంథాల్లోనూ కూడా చెప్పబడినటువంటిదే, సప్రామాణికమైనటువంటి చారిత్రక గ్రంథాల్లో కూడా మనకు కనిపించేదే. ఆ విధంగా గౌతమ బుద్ధుడి విషయంలో మొట్టమొదటిసారి జ్యోతిష్య శాస్త్రం మనకు నిజమైనట్లు కనిపిస్తుంది. అంతకు ముందు కూడా చాలాసార్లు నిజమైనటువంటి దాఖలాలు ఉన్నప్పటికీ కూడా చరిత్రాత్మకమైనటువంటి ఆధారాలు ఉన్నది గౌతమ బుద్ధుడి విషయంలోనూ. ఇక రెండవ విషయంలో జ్యోతిష్యం రుజువైనటువంటి సందర్భం అత్యంత ఆధునికం, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విషయంలో. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూడా ఫలానా తేదీన మరణించబోతున్నారు అని ఒక జ్యోతిష్య పండితుడు ముందే చెప్పాట. అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ విషయాన్ని నమ్మలేదుట. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విషయంలో కూడా జ్యోతిష్యం సత్యమైందిట. ఆ జ్యోతిష్యుడు చెప్పినటువంటి రోజునే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కన్నుమూశారట. ఈ విషయాన్ని హిందుస్థాన్ టైమ్స్ పత్రికకు సంపాదకులుగా ఉన్నటువంటి దుర్గాదాస్ గారు రచించినటువంటి ఒక పుస్తకంలో తెలియజేశారట. ఆ పుస్తకం పేరు కూడా India from Curzon Nehru and after అనే పుస్తకం. ఆంగ్లంలో ఉన్నటువంటి ఆ పుస్తకంలో ఒక జ్యోతిష్కుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి రాసినటువంటి ఆ యొక్క కథనం ఉంటుంది. ఇక చరిత్రలో నిజమైనటువంటి మూడవ జ్యోతిష్యం ఏమిటి అని చూసుకున్నట్లయితే భారతదేశం యొక్క ప్రప్రథమ విద్యాశాఖ మంత్రి మౌలానా ఆజాద్ గారి విషయం. ఆ మొదటి విద్యాశాఖ మంత్రి కూడా ఒక ప్రమాదంలో పలానా రోజున చనిపోతారు అని చెప్పాడట ఒక జ్యోతిష్కుడు. ఆయన చెప్పింది చెప్పినట్లుగానే జరిగింది. ఇక నాలుగవ అంశం చూసుకున్నట్లయితే ప్రప్రథమ ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి విషయంలో కూడా జ్యోతిష్యమే నిజమైందిట. ఒకసారి కాదు, రెండుసార్లు. ఢిల్లీలో బాగా పేరున్నటువంటి జ్యోతిష్కుడు ఒక ఆయన వచ్చి నెహ్రూ గారితోని, మీకు బాగా ఆప్తమిత్రుడు, మీరు బాగా నమ్మినటువంటి వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేస్తాడు అని చెప్పారట. ఈ సంవత్సరంలోనే చైనా మన మీద దాడి చేస్తుంది అని కూడా చెప్పారట 1962లో. కానీ నెహ్రూ గారు ఒప్పుకోలేదట, నమ్మలేదట. అలా జరగడానికి ఆస్కారమే లేదు అని బల్లగుద్దారట. కానీ ఆ జ్యోతిష్కుడు చెప్పినట్లుగానే చైనా భారతదేశం మీద దాడి చేసింది. ఆ సంఘటనతో జ్యోతిష్య పండితుడి మీద గౌరవము నమ్మకము పెంచుకున్నటువంటి నెహ్రూ గారు మళ్లీ పిలిపించారట, తన గురించి అడిగారట. అప్పుడు ఆ జ్యోతిష్కుడు నెహ్రూ గారిని ఉద్దేశించి ఇక మీ జీవితకాలం ముగిసింది అని చెప్పారట. ఇంకా అతి కొద్ది రోజులు మాత్రమే మీరు జీవించి ఉంటారు అని చెప్పగా ఆ జ్యోతిష్కుడు చెప్పినట్లే జరిగిందిట. అయితే ఈ సందర్భంలో మిమ్మల్ని దైవ పూజలు మాత్రమే కాపాడగలవు అని చెప్పడంతో రహస్యంగా అనేక మంది పండితులు పూజలు హోమాలు చేశారట. దాని తర్వాత ఒక్క సంవత్సరం తర్వాత నెహ్రూ గారు మరణించారట. ఇకపోతే ప్రముఖ జ్యోతిష్య పత్రిక అయినటువంటి ప్రఖ్యాత పత్రిక అయినటువంటి బాబాజీ అనే జ్యోతిష్య పత్రికాట సెప్టెంబర్ 12వ తేదీ 1999వ సంవత్సరంలో ఈ సంవత్సరం నవంబర్ లోపల పాకిస్తాన్లో నవాజ్ షరీఫ్ గారి ప్రభుత్వం కూలిపోతుందని, అధికారం పూర్తిగా కూడా మిలిటరీ హస్తగతమవుతుంది అని చెప్పారట. ఆ పత్రికలో చెప్పింది చెప్పినట్లుగా జరిగిందట. దానికంటే ముందే 1991 ఏప్రిల్ 9వ తేదీన అదే బాబాజీ పత్రికలో ఎన్నికల తరువాత రాజీవ్ గాంధీ గారు కాక వేరే కాంగ్రెస్ వ్యక్తి ప్రధానమంత్రి అవుతారు అని చెప్పడం జరిగిందిట. ఆశ్చర్యకరంగా అంత పవర్ఫుల్గా రాజీవ్ గాంధీ గారు కనిపిస్తూ ఉండగా వేరే వాళ్ళు ప్రధానమంత్రి అవ్వడం ఏమిటి అని అందరూ చెవులు కొరుక్కున్నారట. కానీ బాబాజీ పత్రికలో జ్యోతిష్య పండితుడు చెప్పింది చెప్పినట్లుగానే జరిగిందిట. ఇకపోతే చిట్ట చివరిది 2001లో గుజరాత్లో వచ్చినటువంటి భయంకరమైన భూకంపం గురించి అందరికీ తెలుసు. ఆ విధంగా గుజరాత్ రాష్ట్రంలో ఫలానా తేదీన భయంకరమైనటువంటి ఒక ప్రకృతి విపత్తు సంభవించబోతూ ఉన్నది. అది భూకంపం కాదని చెప్పలేము, కావచ్చు, దానివల్ల తీవ్రమైనటువంటి జన నష్టం జరుగుతుంది అని ప్రఖ్యాత జ్యోతిష్య పండితుడైనటువంటి జయప్రకాష్ మధాక్ అనే ఆయన చెప్పినటువంటి జోస్యం చాలా పత్రికల్లోనే వచ్చిందిట. ఆయన చెప్పింది చెప్పినట్లుగా రోజుతో సహా భయంకరమైనటువంటి భూకంపం గుజరాత్లో దాపురించింది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి రుజువులు అనేకం ఉంటాయి. కానీ మనం పెద్ద మనస్సు చేసుకుని వాటిని అంగీకరించం అంతే. అలాగే జ్యోతిష్యాన్ని అడ్డం పెట్టుకుని తప్పుడు జ్యోతిష్యాలు చెప్పి డబ్బులు దండుకునేవారు కూడా లేకపోలేదు. దాన్ని చూసి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని తప్పుపట్టడం అనేది అజ్ఞానం మాత్రమే. మీరు జ్యోతిష్యాన్ని నేర్చుకోండి. ఎంతో శాస్త్రీయంగా చెప్పబడినటువంటి జ్యోతిష్య సిద్ధాంత గ్రంథాలను పరిశీలించి నేర్చుకుని ఆకళింపు చేసుకుని గణితం మీద విశేషమైనటువంటి ప్రజ్ఞను కలిగి ఉన్నట్లయితే కనుక జ్యోతిష్యం ఎవరైనా చెప్పచ్చు, ఆ యొక్క ఫలితాలను ఎవరైనా వ్రాయవచ్చు, అందులో ఉన్నటువంటి శాస్త్రీయత ఎంత అని కూడా చూడవచ్చు. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.